దొనకొండలోని ఐక్య ఉపాధ్యాయ సంఘం కార్యాలయం నందు మండల నూతన కమిటీ ఎన్నికలు ఎన్నికల అధికారి వెంకట్రెడ్డి, ఎన్నికల పరిశీలకులు టి రాజశేఖర్ సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలో మండల నూతన కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులుగా కటారి వెంకటేశ్వర్లు, అధ్యక్షులు బత్తుల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి జి అంజినాయకులతో పాటు ఇతర సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరం ఆగస్టు పదవ తేదీన ఆవిర్భవించి ఉపాధ్యాయుల సమస్యలను అప్పటి నుంచి ఇప్పటికీ తనదైన శైలిలో తీరుస్తూ నేటికి యాభై సంవత్సరాలు పూర్తయింది. రాష్ట్రంలో ఒక తిరుగులేని ఉపాధ్యాయ సంఘంగా, ఎక్కువ సభ్యత సంఘంగా ఉన్నదని చెప్పడానికి గర్విస్తున్నాము. అదేవిధంగా త్వరలో కాకినాడలో జరిగేటటువంటి గోల్డెన్ జూబ్లీ స్వర్ణోత్సవాలకు మండల శాఖ నుండి ఆ ప్రాంతానికి వెళ్లి విప్లవాన్ని పెంచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా నూతనంగా ఏర్పడిన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ ప్రస్తుతం ఆర్థికపరమైన బకాయిలు అన్ని వెంటనే ప్రభుత్వం చెల్లించాలని, యూపీఎస్ విధానాన్ని రద్దు చేయాలని, ఈహెచ్ఎస్ సౌకర్యాన్ని మెరుగుపరచాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి షేక్ అమీర్, ప్రభుదాస్, వెంకటేశ్వర్లు, వెంకటరెడ్డి, రోషియా తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కార్యదర్శి, ఎన్నికల అధికారి, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఫెడరేషన్. ఈరోజు స్వర్ణోత్సవ సంబరాల సందర్భంగా the Donakonda council సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అధ్యక్షులుగా బత్తుల వెంకటేశ్వర్లని, ప్రధాన కార్యదర్శిగా అంజినాయకుని ఎన్నుకోవడం జరిగింది. రాబోయే రోజులలో దొనకొండలో యూనియన్ బాగా పటిష్టంగా పనిచేయాలని ఆకాంక్షిస్తా ఉన్నాము. యూనియన్ ఏర్పడి యాభై సంవత్సరాల సందర్భంగా స్వర్ణోత్సవ సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు దొనకొండలో స్వర్ణోత్సవ సంబరాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఎన్నికలు కూడా జరిగినవి. ఎన్నికలలో కొత్త ప్యానల్ని ఎన్నుకోవడం జరిగింది. రాబోయే రోజులలో ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, మాకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలను రాబడతా ఉన్నాము. అలాగే ఐఆర్, పిఆర్సి ఇవన్నీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. త్వరలో కొత్త ప్రభుత్వం మేమేమైతే చెప్పామో, వాళ్ళు ఏమైతే మాకు చేస్తా ఉన్నారో అవన్నీ ఇవ్వాలని, అలాగనే వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలని, కొత్త నిబంధనలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అవి అన్ని యూనియన్ల ఆమోదయోగ్యంతో ముందుకు తీసుకొచ్చి ఉపాధ్యాయుల సంక్షేమాన్ని చూడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.